హాయ్ అండి, అందరూ నమస్తే. ఈ వీడియోలో కనబడే బాక్స్ వచ్చేసరికి కోడి పిల్లలకి, కోళ్ళకి ఉపయోగపడే బాక్స్ అండి ఇది. దీన్ని ధీరజ్ గారు హైదరాబాద్ వనస్థలీపురం నుంచి ఆర్డర్ ఇచ్చారు. దీన్ని ఓ 10 రోజుల క్రితం అనేది ఆర్డర్ ఇచ్చారండి. అది ఇప్పటికి అనేది కంప్లీట్ అయింది. అంతకుముందు నేను చాలా బాక్సులు చేశానండి. దానికి దీనికి తేడా ఏంటంటే, వీటికి ఏంటంటే పైన బోల్ట్ ఫిట్టింగ్ పెట్టాను. ఇప్పుడు వెల్డింగ్ చేస్తున్నాను కదా, అవి ఏంటంటే ట్రాన్స్పోర్ట్లో వెళ్ళినప్పుడు కొంచెం అవి కింద కాళ్ళు అనేవి కొంచెం బెండ్ అవుతున్నాయి. ఆ బెండ్ అవ్వకుండా మళ్ళీ ఇంకా సపోర్ట్లు అనేది పెట్టానండి. అటు ఒకటి ఇటు ఒకటి మొత్తం 8 సపోర్ట్లు పెట్టాను. ఆ పెట్టడం వలన ఏంటంటే ట్రాన్స్పోర్ట్లో వాళ్ళు కొద్దిగా గట్టిగా వేసినా కానీ అవి కాళ్ళు అనేవి బెండ్ అవ్వండి. దీన్ని ఏంటంటే ఏ పార్ట్లుగా ఆ పార్ట్లుగా విడివిడి భాగాల కింద మనం తీసేసుకోవచ్చు. మళ్ళీ అలా బాక్స్ టైప్లో అనేది బిగించేసుకోవచ్చు. ఇది ట్రాన్స్పోర్ట్లో కూడా మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ అనేది తగ్గిద్దండి. మామూలుగా బాక్సులుగా అయితే ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది కింద ఫ్రేమ్ చేసిందేమో అరంగులు 3 గడండి. దానివల్ల ఏంటంటే కోళ్ళు నిలబడి ఆ రెట్టేసినప్పుడు కిందకు పడిపోద్ది. దాన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవచ్చు. అలాగే ఈరోజు తీసుకెళ్ళి వేద్దాం అనుకున్నానండి, కాకపోతే వర్షం కారణంగా రేపు అనేది వేస్తాను. దీని తర్వాత వాసు గారికి బారుపిల్లు బోన్ ఒకటేను ఎలాంటి బాక్స్ టైపే చేయాలి, అలాంటిది అది చిన్నపిల్లలకి అనమాట అండి. తర్వాత వెంకటేశ్వర రెడ్డి గారు ఉదయగిరికి అంతకుముందు మనం గాబులు మెటీరియల్ పంపాము, వారికి బారుపిల్లు బోన్ ఒకటి చేయాలి. ఇప్పుడు ప్రస్తుతానికి ఆర్డర్ వచ్చినాయి ఇలాంటి బాక్స్ ఒకటి, 2 బారుపిల్లు బోన్లు అని ఆర్డర్ వచ్చినాయండి. అవేనండి, వాటికే ఫ్రేమ్స్ అనేవి చేస్తున్నాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫుల్ వీడియోలో మొత్తం వివరంగా చెప్తానండి. Thanks for watching అండి.